ఈరోజు మాజీ పార్లమెంట్ సభ్యులు అట్లాగే సోయం బాపురావు గారికి, తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. కుమ్రం భీము కాంప్లెక్స్, కుమ్రం భీము విగ్రహం వద్ద. సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి లంబాడీలను ఎస్టీలు కాదని నోటీసులు జారీ చేసిన సందర్భంగా వీరు ఇద్దరు కలిసి సుప్రీంకోర్టులో కేసు వేయడం వలన ఇప్పుడు నోటీసులు రావడం, అట్లాగే వెంటనే ప్రభుత్వాలు కూడా వెంటనే వీళ్ళు ఎస్టీ కాదని వెంటనే అంటే సుప్రీంకోర్టుకు నివేదికలు పంపాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అట్లాగే యావత్తు అన్ని సంఘాలు, రాయి సెంటర్లు, అట్లాగే ఆదివాసీ కులాలు ఏవైతే ఉన్నాయో, తెగలు ఏవైతే ఉన్నాయో, వారందరూ మనం అందరము ఏకమై ఈ లంబాడీలను తీస్తే మాత్రం, తీస్తే కానీ మనకు ఉద్యోగ అవకాశాలు కానీ, విద్యలో అవకాశాలు కానీ, వ్యవసాయంలో కానీ, పరిశ్రమల్లో కానీ, రాజకీయ రంగంలో కానీ, అన్ని రంగాలలో మనకు న్యాయం అవుతుంది. వీళ్ళు తీస్తేనే న్యాయం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చాలామంది నాయకులు ఉన్నారు. మన ఆదివాసీ తెగలను, అమాయక ఆదివాసీ తెగలను వీళ్ళు ఏం చేస్తున్నారంటే <clears throat> భూములు, <clears throat> ముఖ్యంగా ఉద్యోగాలు తీసుకుంటున్నారు. ఉపాధ్యాయ ఉద్యోగాలు తీసుకొని ఏం చేస్తున్నారంటే టీచర్లుగా పని చేయకుండా, స్కూల్కి వెళ్ళకుండా ఏం చేస్తున్నారంటే వచ్చిన డబ్బులతోటి మా ఆదివాసులను తినడం, తాగడం నేర్పించి ఆ పట్టాలను గుంజుకొని తమ మీద పట్టాలు చేస్తుండ్రు. అట్లా మా భూములు, ఆదివాసుల భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములన్నీ ఈ లంబాడోలు తీసుకెళ్ళిండ్రు, మొత్తం పట్టాలు చేసిండ్రు. మా ఆదివాసులంతా పట్టాలు లేకుండా, భూములు లేకుండా ఆగమై ఇప్పుడు పరేషాన్లు ఉన్నారు. అట్లాగే ఉద్యోగులు కావచ్చు, ఐటీడీఏలో కావచ్చు, ప్రతి రంగంలో ఈ లంబాడీలు వలస వచ్చిర్రు. వీళ్ళు ముఖ్యంగా ఎక్కడంటే మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి మా తెలంగాణ రాష్ట్రంలో వలస వచ్చి మా ఉద్యోగాలు దోచుకుంటున్నారు, మా భూములు దోచుకుంటున్నారు, అట్లాగే నిధులు దోచుకుంటున్నారు. అన్ని రంగాలలో అన్ని నిధులను, నియామకాలను అన్ని దోచుకుంటున్నారు. కాబట్టి వెంటనే లంబాడోలను తీసేయాలి. నిన్న అక్కడ ముఖ్యమంత్రి గారితో, రేవంత్ రెడ్డి గారితో ఈ లంబాడోలు అందరు కలిసి మీటింగ్ ఏర్పాటు చేశారు. అంటే ఈ వలస మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి వలస లంబాడీలు ఒకప్పుడు 90,000 ఉండే, 1960-70 సంవత్సరంలో 90,000 ఉంటే ఇప్పుడు 40,000, అంటే 40 లక్షలు, 50 లక్షలు అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చిండ్రండి వీళ్ళు? వీళ్ళంతా వలస వచ్చి ఇక్కడ మా ఉద్యోగాలు దోచుకుంటున్నారు కదా. మీరు వలసవాదాన్ని మీరు ముఖ్యమంత్రి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వలసవాదాన్ని కూడా అరికట్టండి. ఈ దొంగ సర్టిఫికేట్లు తీసుకుని ఉద్యోగాలు పొందుతుండ్రు. అట్లాగే అన్ని రంగాలలో దొంగ సర్టిఫికేట్లు క్రియేట్ చేసి మా ఉద్యోగాలన్నీ కాలరాస్తుండ్రు, మా భవిష్యత్తును నాశనం చేస్తుండ్రు. కాబట్టి వెంటనే తెలంగాణ ముఖ్యమంత్రి కావచ్చు, అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే వీళ్ళు లంబాడీలు ఎస్టీలు కాదని వెంటనే నివేదిక పంపాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అక్కడ ముఖ్యమంత్రి గారితో, రేవంత్ రెడ్డి గారితో నిన్న సమావేశం ఏర్పాటు చేశారు. అంటే ఉన్న జనాభా సరిపోక ఇంకా మహారాష్ట్ర నుంచి మళ్ళీ వలసలు తీసుకురావాలని అక్కడ మీటింగ్ చేసిర్రా, ఎందుకు చేసిర్రా అనేది మాకు తెలియాల్సింది. ఒకవేళ మీరు గనక లంబాడీలు ఎస్టీలని పంపితే మాత్రం మీరు మొట్టమొదటి సమావేశం ఎక్కడ ఏర్పాటు చేసిర్రు? ఇంద్రవెల్లిలో ఏర్పాటు చేసిర్రు. మీరు ఇంద్రవెల్లిలో ఏర్పాటు చేస్తేనే అక్కడ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు. ఈ లంబాడీల ప్రాంతం ఏదైతే ఉందో, వలసవాదులు ఎవరైతే లంబాడీలు వచ్చిర్రో వాళ్ళ యొక్క దగ్గర మీరు ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఆదివాసుల కోసం మీరు తప్పకుండా న్యాయం చేయాలి. వెంటనే వీరు లంబాడీలు ఎస్టీలు కాదని నివేదిక వెంటనే పంపాలి. లేదంటే మీరు ఉద్యమం అంటే ఇంద్రవెల్లి ఎట్లయితే మీరు మీటింగ్ ఏర్పాటు చేసిర్రో, రాబోయే కాలంలో ఇక్కడ మీకు అడుగు వేయడానికి అవకాశం ఉండదు. లేకపోతే మా ఇంద్రవెల్లి గడ్డ మీద మీటింగ్ ఏర్పాటు చేసి మీరు ఇక్కడ ప్రభుత్వం మీద, ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మరి మా ఆదివాసులు అన్ని విధాలుగా అన్యాయం అవుతున్నారు. దానికోసం మీరు తప్పకుండా న్యాయం చేయాలని కోరుతున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై ఆదివాసీ! లంబాడీలను వెంటనే తొలగించాలి! లంబాడీలను వెంటనే తొలగించాలి! లంబాడీలను వెంటనే తొలగించాలి!
మొత్తం మొత్తం వస్తుంది. బొమ్మ కాదన్న, విగ్రహం అనేది ప్రతిష్టాపన. రెడీ?
सोयम बापूराव जिंदाबाद। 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 तेल्लम वेंकटराव जिंदाबाद।
ఫోటో కొట్టు, ఫోటో కొడుతూనే ఉండు. ఫోటో కొట్టు, ఫోటో.
లంబాడీలను వెంటనే, లంబాడీలను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే.
అమ్మా.
వీడియో వస్తుంది కదా.